Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో శ్రీ సాయిబాబా వారి 9 గురువారాల వ్రత విధానాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటానండి. శ్రీ సాయిబాబా వారి 9 గురువారాల వ్రతం ఎప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి, అలాగే పూజ నియమాలేంటి అనేవి ఈ వీడియోలో చక్కగా వివరించబడతాయండి. ఈ వ్రతం చేసుకోవడం వెంటనే శ్రీ సాయిబాబా వారి కరుణ అనుగ్రహంతో భక్తుల కోరిన కోరికలన్నీ, వారి బాధలన్నింటినీ కూడా బాబా వెంటనే తీరుస్తారండి. అలాగే మనం వ్రత విధానాన్ని తెలుసుకోపోయే ముందు మనము ఒక కథ విందామండి. మనం ఇప్పుడు కథలోకి వెళ్దాం. అదొక మధ్యాహ్న సమయం. ఒక వయసైన వ్యక్తి మాధవుడు ఇంటి ముందు నిలబడి, అమ్మా ఆకలేస్తోంది, పట్టెడన్నం పెట్టమ్మా అని ఆకలితో అరవసాగాడు. కోకిల అతనికి అన్నం పులుసు కలిపి తెచ్చి పెట్టింది. ఆ వృద్ధుడు తృప్తిగా, నీకు మంచి జరుగుతుంది, శ్రీ బాబాగారిని వేడుకో, నీకేం కావాలో అవన్నీ ఇస్తాడు అని చెప్పి వచ్చిన దారినే వెళ్ళిపోబోయాడు. కోకిల అతన్ని ఆపి, స్వామి, నా మనసుకు శాంతి అనేది లేకుండా పోయింది. మీరు పెద్దవారు, ఏదైనా ఉపాయం చెప్పి నాకు సుఖశాంతులను కలిగించండి అంటూ వినయంగా రెండు చేతులు జోడించి వేడుకుంది. అప్పుడతను చిరునవ్వు నవ్వి, తల్లి చింతించకు, బాబాగారు సమస్యలను పరిష్కరిస్తారు అంటూ ఒక ఉపాయాన్ని సూచించారు. అదేమిటంటే ఆ కోకిలకు శ్రీ సాయిబాబా వ్రత విధానాన్ని ఉపదేశించారు. ఈ వ్రత నియమాలు చాలా సరళంగా ఉంటాయి, కానీ భక్తి శ్రద్ధలు ఉండటం మాత్రమే చాలా ముఖ్యం. అలాగే వీటితో పాటు నమ్మకం ఉంటే ఫలితం మరింత శీఘ్రంగా ఉంటుందనటంలో రెండవ మాట లేదు. వ్రత విధానం. ఈ వ్రతాన్ని చేయదలిచిన బాబా భక్తులు 9 గురువారాలు రాత్రిళ్ళు భోజనం చేయరాదు. తమ ఇళ్లలోనే శ్రీ బాబా గారి ఫోటో పెట్టుకొని పూజ చేసి, సాధ్యమైతే దేవాలయానికి వెళ్ళి బాబాగారి విగ్రహాన్ని దర్శించుకుని వచ్చిన అనంతరం భోజనం కానించవచ్చు. శ్రీ సాయినాథుని భక్తితో పూజించి పేదలకు అన్నదానం చేయాలి. 11 అథవా 9 రూపాయలు దక్షిణగా ఇవ్వాలి. ఈ విధంగా 9 గురువారాల వ్రతం సలిపితే మీ కష్టాలన్నీ బాబాగారి కృపతో మటుమాయిపోతాయి అని ఆ అపరిచిత వ్యక్తి కోకిలకు బోధించి ఓదార్చి ఆశీర్వదించి వెళ్ళిపోయారు. కోకిల అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ 9 గురువారాల వ్రతాన్ని ఆచరించింది. శ్రీ సాయినాథ వ్రత విధానానికి సంబంధించిన 5 కానీ 11 కానీ లేక 21 కానీ పుస్తకాలను సాయి భక్తులకు దానంగా ఇవ్వాలన్న నియమాన్ని కూడా పాటించింది. ఈ వ్రత విధానం చాలా సులభం. దీన్ని ఎవరైనా సరే చేయవచ్చు. ఈ 9 వారాల వ్రతంలో అన్ని రోజులు కానీ లేక 5 రోజులు కానీ అన్నదానం చేస్తే ఫలితం త్వరగా లభిస్తుంది. ఈ వ్రతం చాలా మహత్యము, మహిమాన్వితము అయినది. ఇక్కడ శ్రద్ధ, భక్తి, ఆసక్తి ముఖ్యంగాని వైభవం, ఆడంబరాలు కాదు. దీన్ని ఆచరించి పోగొట్టుకున్న సుఖ శాంతులను, ఆరోగ్యాన్ని, సంపదలను తిరిగి పొందు తల్లి అని చెప్పి ఆ వృద్ధుడు కనుమరుగైపోయాడు. ఈ వ్రతాన్ని ఆచరించిన కోకిల్ తాను పోగొట్టుకున్న పోగొట్టుకున్నవన్నీ తిరిగి అనతి కాలంలోనే పొందింది. అంతేకాదు, ఈ వ్రతాన్ని తనలాగా కష్టాల్లో ఉన్నవారికి కూడా బోధించింది. ఆమె భర్త మాధవుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సకల సంపదలు పొందాడు. అంతేకాదు, 9 వ్రత ప్రతులను గుజరాతీ భాషలో ముద్రించి తన సహోద్యోగులకు కూడా పంచాడు. ఇలాగే అనేక మంది దీని ప్రయోజనాన్ని పొందారు. కోకిల తనకు తెలిసిన నమ్మకమున్న అనేక మంది బంధుమిత్రులకు ఈ వ్రతపు మహత్వాన్ని వివరించింది. ప్రజల్లో ప్రచారం చేసింది. హే సాయినాథ, భక్తవత్సల దీనబంధు, నా బాధ్యత అంతా నీపైనే పెడుతున్నా అంటూ మనసారా వేడుకుంటే చాలు, బాబా వెంటనే మన సహాయానికై పరుగు పరుగున వస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు. శ్రీ సాయినాథు గారి ఆశీర్వాదంతో ఎంతో త్వరగా తమ కష్టాల్ని గట్టెక్కించుకున్న లక్షలాది భక్తులే ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం. ఓం సాయిరామ్.